పుత్తడి పరుగులు ఇప్పట్లో ఆపేలా లేదు. బంగారానికి అసలు అలుపన్నది రావట్లేదు, పెరిగిపోతూ ఉంది, లక్ష దాటేసింది. తాజాగా ఢిల్లీలో దూసుకెళ్ళిపోతుంది. ఢిల్లీ మార్కెట్ 10 గ్రాముల మేలిం బంగారం చూసుకుంటే తాజాగా 1800 పెరిగిందట. 10 గ్రాములు తాజాగా 1800 పెరిగి ఇప్పటికే 1 లక్షకు చేరుకుంది. 1,16,100కు చేరుకుందట. 99.5% స్వచ్ఛత లోహం కూడా అదే స్థాయిలో పెరిగి 1,11,100కి ఎగబాకింది. అంటే లక్ష దాటేసింది. లక్ష దాటేసి కూడా ఆగట్లేదు, ఇంకా పరుగులు తీస్తోంది బంగారం. ఈ రెండు స్వచ్ఛత లోహాలు రేటు లక్ష మార్కును దాటడం ఇదే తొలిసారి. ఈ ఏడాదిలో ఇప్పటివరకు తులం బంగారం 22,650 అంటే దాదాపు 29% పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో దీని ధర వేగంగా పెరుగుతుండడమే ఇందుకు ప్రధాన కారణం. దీనికి తోడు పెళ్లిళ్ల సీజన్ కావడంతో ఆభరణ వర్తకులు, స్టాకిస్టులు నిల్వలు పెంచుకునేందుకు ఎగబడుతున్నారు. దేశీయంగా గోల్డ్ డిమాండ్ మరింత పెంచింది. ఈ నెలాఖరున ఏప్రిల్ 30 అక్షయ తృతీయ కూడా హిందువులు ఈ పండుగను పసిడి కొనుగోలుగా మంచిగా భావిస్తారు. దీంతో ఇప్పుడు డిమాండ్ పెరుగుతోంది. అలాగే కొనుగోలు చేసే వాళ్ళు అయితే భయపడుతున్నారు ఈ స్థాయిలో ఎలాగని, కానీ తప్పక కొనుగోలు చేస్తున్నారు. అలాగని ఆగుతుందా? ఈ పెరుగుదల చూస్తూ ఉంటే ఇంకా పెరిగిపోద్దేమో అని ఎప్పటి నుంచే క్యూలు కడుతున్నారట బంగారం షాపుల దగ్గర. లక్ష దాటేసింది, లక్ష దగ్గరే కొనుక్కుందాం, ఇంకా పెరిగిపోతే ఇంకా ఇబ్బంది పడతామని.